ఇకపోతే ఈ పనికిమాలిన ఘర్షణలు, పనికిమాలిన హింస, అవసరం లేని హింస, ఈ పరిస్థితుల ప్రభావంగా అసలైనటువంటి విషయాలన్నీ ఈ రోజున మరుగున పడిపోతున్నాయి. స్టేట్ గవర్నమెంటు సెంట్రల్ బడ్జెట్లో స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి? పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పరిస్థితి ఏంటి? అమరావతి నిర్మాణ పరిస్థితి ఏంటి? ఇవాళ కరెంటు ఛార్జీల పరిస్థితి ఏంటి? మనకు ఉన్నటువంటి 10 లక్షలు 12 లక్షలు మొత్తానికి ఏ లెక్క ఎవరు సరిగ్గా చెప్పట్లేదు, కానీ లక్షల్లో ఉన్నటువంటి మన రాష్ట్ర అప్పుల పరిస్థితి ఏంటి? అభివృద్ధి కార్యక్రమాలకు ఒక్క రూపాయి మిగలటం లేదు, దాని పరిస్థితి ఏంటి? విద్యారంగం యొక్క పరిస్థితి ఏంటి? ఎంత బాకీలు పడ్డారండి మీరు ఫీ రీయింబర్స్మెంట్లో? ఇంజనీరింగ్ కాలేజీలకి ఎన్ని వేల కోట్లు బాకీలు పడ్డారు? ప్రైవేట్ స్కూళ్ళకి ఎన్ని కోట్లు బాకీ పడ్డారు? ఆ బాకీలు తీర్చకుండా ఆ విద్యా సంస్థలన్నీ మూసుకుపోవాలనే మీ ఉద్దేశం? ఎట్లా పాఠాలు చెప్తారు? ప్రొఫెసర్లకు జీతాలు ఎట్లా ఇస్తారు? ల్యాబ్లు ఎలా నడుపుతారు? కాలేజీలు ఎలా నడుపుతారు? ఇన్ని వేల కోట్లు మీరు ఎగ్గొడితే అందులో చదువుకునే పిల్లల పరిస్థితి ఏంటి? ఏదో పిచ్చి డిగ్రీ ఒకటి పట్టుకుని బయటకు వచ్చి వాళ్ళు ఏం చేయాలని, వాళ్ళ జీవితం నాశనం అయిపోలా? వాళ్ళకి పోయిన 4 సంవత్సరాలు తిరిగి వస్తాయా? హాస్పిటల్ల పరిస్థితి ఏంటి? వైద్య రంగం పరిస్థితి ఏంటి? ఆ 17 కాలేజీలు కట్టాలి ఇప్పుడు మెడికల్ కాలేజీలు, వాటి పరిస్థితి ఏంటి? వీటి గురించి ఎవ్వరూ ఏమీ మాట్లాడే పరిస్థితి లేకుండా ఈ పనికిమాలిన ఘర్షణలు, పనికిమాలిన వాగ్వాదాలు, వీటి మీద మీరు చర్చలు, టీవీ డిబేట్లు, పేపర్ల నిండా, సోషల్ మీడియా నిండా, ప్రజల మనసుల నిండా, మస్తిష్కాల నిండా నింపేసి మమ్మల్ని ఇంకా వేరే ఏది ఆలోచించకుండా, మిమ్మల్ని ఏమీ అడగకుండా, ఏ విషయంలోనూ ప్రశ్నలు లేవనెత్తకుండా చేస్తారా? ఈ విషయంలో రెండు పార్టీలు కలిసిపోయి కూడబలుక్కుని మరీ చేస్తున్నాయనే అనుమానం మనకు ప్రజలకు కలగడంలో ఆశ్చర్యమేమి లేదు. ఇద్దరికీ అసలు విషయాలు అక్కర్లా, ఇద్దరికీ ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు అక్కర్లా. ఎందుకంటే అప్పుల గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిన అప్పుల కాడి నుంచి మొదలవుతాయి కాబట్టి ఆయనకి ఇష్టం లేదు, ఈయనకి ఇష్టం లేదు. పోలవరం గురించి మాట్లాడితే ఆయన రివర్స్ టెండరింగ్ పేరుతో ఎన్ని డబ్బులు తగలబెట్టాడో, ఆ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడంతో మళ్ళీ 1000 కోట్లు ఖర్చు మనకి ఎట్లా పెరిగిందో, ఇవన్నీ చర్చలోకి వస్తాయి కాబట్టి ఆయనకి ఇష్టం లేదు, ఈయనకి ఇష్టం లేదు.
షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఎలా ఏకపక్షంగా మీరు డబల్ రేట్లకి ట్రాన్స్ఫార్మర్లకు ఆర్డర్లు ఇస్తున్నారో, 100కి 100% ఆర్డర్లు ఒకటే కంపెనీకి ఇస్తున్నారు. దానివల్ల గుంటూరు చుట్టుపక్కల, రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ మ్యానుఫ్యాక్చర్లు ఇవాళ రోడ్డును పడే పరిస్థితి ఎలా వస్తుందో వీటి గురించి చర్చించొద్దు. ఎందుకంటే మొదలుపెట్టింది ఆయన, కంటిన్యూ చేస్తుంది ఈయన. కాబట్టి ఇద్దరికీ ఇంట్రెస్ట్ లేదు ఆ విషయాల్లో. ప్రజలకు సంబంధించిన విషయాల్లో మాట్లాడడానికి ఎవరికీ ఇంట్రెస్ట్ లేదు. ఇద్దరూ కలిసి ప్రజల్ని దృష్టి మరల్చడానికి, మభ్యపెట్టడానికి, ప్రజల్లో సెంటిమెంట్లు రాజేసి వాళ్ళ ఎమోషన్స్తో, వాళ్ళ అస్తిత్వాలతో ఐడెంటిటీ పాలిటిక్స్ నడుపుతూ కాలం గడిపేద్దామనే దుర్మార్గమైన ఆలోచన ఈ రోజున రాజకీయాల్లో మనకు కనిపిస్తాం. దీన్ని మనం బుద్ధిజీవులుగా, చదువుకున్న వాళ్ళుగా, ఆలోచించే వాళ్ళుగా, సంస్కారవంతులుగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
ఒక పోలీస్ స్టేషన్ ఎస్ఐ లేక సిఐ ఆ స్టేషన్లో ఎలా ఉంటున్నాడంటే ఆ స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే ఉత్తర్వు లెటరు ఆధారంగా ఆడికి వస్తున్నాడు. డబ్బులు 5 లక్షల నుంచి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు చెల్లించి వస్తున్నాడు. మీరు ఏం చెప్తే అది అమలు చేస్తానని హామీ ఇచ్చి వస్తున్నాడు. మొత్తం లా అండ్ ఆర్డర్ అనేది ప్రధానంగా పోలీస్ పరిధిలో, స్టేషన్ పరిధిలో ఎస్ఐలు, సిఐలు క్రియాశీలక పాత్ర పోషిస్తారు. అట్నే డిఎస్పీలు మంత్రుల యొక్క సిఫార్సుతో వస్తున్నారు, డీజీపీలు చీఫ్ మినిస్టర్ యొక్క సిఫార్సుతో వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏమవుతుందంటే అధికార పార్టీ ఏం చెప్తే అదే న్యాయంగా, అదే చట్టంగా, అదే ఎఫ్ఐఆర్గా మారిపోతున్న పరిస్థితి. అది ఇటీవల జరిగిన సందర్భాల్లో చూసాం, గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి టైంలో చూసాం. దాదాపు ఈ 15-20 సంవత్సరాల నుంచి ఇది వేగం పెరిగింది. ఒకప్పుడు పోలీస్ స్టేషన్కి వెళితే ఒక బాధితుడు వెంటనే ఆలోచిస్తారు, విచారిస్తారు, అన్యాయం జరిగితే ఎఫ్ఐఆర్ కడతారు, అరెస్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే పోలీస్ స్టేషన్కి వెళితే ఎక్కడి నుంచి వచ్చారు? నంబూరులో పుల్లారావు అని ఉంటాడు, ఒకసారి ఆయన చెప్పి ఫోన్ చేయించండి, మీరు ఆ పార్టీయా ఈ పార్టీయా, ముందు ఈ ప్రశ్నలు. సో అక్కడున్న స్థానిక అధికార పార్టీ నేత చెప్పిందే అమలు చేసే స్థితికి అందరూ అంటం లేదు, కానీ ఎక్కువ మంది వచ్చేసారు. దానివలన భవిష్యత్తులో ఇది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది.
దావోస్ పోయి వచ్చారు పాపం, చాలా కష్టపడి ఎన్నో కోట్ల రూపాయలు ఒప్పందాలు తెచ్చారు. నిన్న గుంటూరులో కర్రలు తీసుకుని 5 గంటల పాటు మా లక్ష్మీపురం సెంటర్లో ఈ సెంటర్లో నిలబడితే ఇంక ఎవడైనా పెట్టుబడి పెడతానికి వస్తాడండి? ఎవడైనా వస్తాడా? ఊహించవచ్చు అసలు ఈ పరిణామాన్ని. అది గుంటూరులో అండి, మీరు చెప్పారు శాంతియుతమైన ప్రదేశం. ఇక్కడ అసలు ఆల్మోస్ట్ ఎప్పుడో చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు చూసాం ఆ చైన్ బ్యాచ్ వాళ్ళు గొడవలు అట్లాగా. తర్వాత గొడవలు లేవు, ఆల్మోస్ట్ ఏం గొడవలు లేవు ఇక్కడ.
అట్లాంటి గుంటూరులో కర్రలు పట్టుకుని 5 గంటల పాటు పల్లెటూరులో గొడవలు జరగడం సహజం, 2 గ్రూపులు ఉంటాయి, చెరొక బజార్లు నిలబడి కొట్టుకుంటారు. కానీ గుంటూరులో మొబిలైజ్డ్, ఆర్గనైజ్డ్ మొబిలైజ్డ్ ఫోర్స్ వచ్చి కర్రలు పట్టి నిలబడ్డారంటే పొలిటికల్ డైరెక్షన్ లేకుండా సాధ్యం అవుతుందండి అది? ఎవరన్నా ఎమ్మెల్యే గారి చేతి వస్తారా? హైకమాండ్ కమాండ్ కంట్రోల్ లేకుండా వస్తారా? ఎంపీ గారు సినిమా చూపిస్తానంటాడా? అమెరికా నుంచి వచ్చాడు ఆయన, ఆయన భాష మాట్లాడొచ్చా? నేను అమెరికా నుంచి వచ్చాడంటే హైయెస్ట్ సిటిజన్, ప్రపంచ ప్రజాస్వామ్య కేంద్రమైన అమెరికా నుంచి వచ్చిన ఆయన నీకు సినిమా చూపిస్తానంటే మా అల్లు అర్జున్ భాష మాట్లాడితే ఏం భాష ఇదండి? ఆయన కేంద్ర మంత్రిగా ఉండి అంటే ఎవరు మినహాయింపు లేరు దీనిలో. అంబటి రాంబాబు కారులో మాట్లాడిన దానికి ఎవరో ఒకళ్ళు ఒక వీడియో క్యాప్చర్ చేస్తే అది ఇష్యూగా మారింది. అది ఏదో రోడ్డు టీవీ డిబేట్లోనే ఎక్కడో జరిగింది కాదు. అంటే ఆ చిన్న ఇష్యూని అంత పెద్ద పొలిటికలైజ్ చేశారంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీరు ఆలోచిస్తున్నారా?
అవసరం లేకపోతే ఇంకో చైర్ తీసేసేయండి.
ప్రయోజనాలు, పరస్పర ప్రయోజనాలు ఉండయి. మోడీ అనేక సందర్భాల్లో మరి రాజ్యాంగంలో సామాజికంగా ఎడ్యుకేషన్లో వెనుకబడ్డ వాళ్ళకి రిజర్వేషన్స్ అంటే ఈడబ్ల్యూఎస్ 10%లో మరి ఆయన ఎవరు అడగలేదు. తర్వాత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు మరి నడుస్తూ ఉన్నాయి. మరి ఇది ప్రజా ప్రయోజనాల కోసమా, వ్యక్తిగత రాజకీయాలు మీ ప్రయోజనాల కోసం జరిగేటటువంటిదా? ఇటువంటి కనుక జరిగితే ఇప్పుడు స్వతంత్రం వచ్చి ఎప్పటివరకు కూడా మనకు తెలుసు, రెండు సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు, రాజకీయ ఆధిపత్య పోరు జరుగుతూ ఉంది. ఆధిపత్య పోరులో భాగంగా ఇప్పుడు ఇందాక వెంకటనిత్యం ఉంటే ముందుకెళ్ళిపోద్ది. స్టీరింగ్ నడిపేవాళ్ళు సక్రమంగా నడపాల. స్టీరింగ్ నడిపేవాడు అవతవకలు నడిపితే మొత్తం అల్ల.